Hi అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. మేషరాశి వారికి మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయని చెప్పొచ్చు. కానీ అవి రావడానికి ముందుగా వీరికైతే 10 శుభ సూచికలు కూడా కనిపించబోతూ ఉన్నాయి. ఇందుకే అవి ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కానీ ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా మీకు అవసరమైన వీడియోని చూసి ఆ యొక్క పరిహారాలను మీరు పాటించి ఆ యొక్క ఫలితాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇక ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోయి ఉంటుంటే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీకి షేర్ చేయటం మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా మేషరాశి వారికి షేర్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ గనక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే గనక ఏ మాత్రం స్కిప్ చేయకుండా వీడియోని మొదటి నుంచి చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి గనక వచ్చినట్లయితే ఇక్కడ మనం మొదటిగా మేషరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తూ ఉంటుందన్నమాట. ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు అయితే గనక మన రాశి చక్రంలో ఉన్న 12 రాశులలోకి కూడా చాలా అంటే చాలా ఎక్కువ తెలివితేటలు కలిగిన రాశిగా అయితే మనం ఈ మేషరాశి వారి గురించి చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ మేషరాశి వారికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇక ఇంతే కాకుండా వీరికి మెమరీ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే చిన్ననాటి విషయాలు కూడా ఇప్పటికీ చెప్పగలిగేంత శక్తి, మెమరీ పవర్ ఏదైతే ఉందో జ్ఞాపక శక్తి, అది వీరిలో చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి కోపం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఈ మేషరాశి వారి కోపం ఎంతటి ప్రళయాన్ని తీసుకొస్తుంది అంటే ఎదుటి వ్యక్తులు చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటారనమాట. మరి వీరి కోపం అంత ప్రళయంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. కానీ వీరి కోపం ఎక్కువసేపు కూడా ఉండదు, చాలా అంటే చాలా తక్కువగానే ఉంటూ ఉంటుంది. మరి ఎవరైనా సరే వచ్చి వీరితో చక్కగా మంచిగా మాట్లాడుకొని వీరిని క్షమాపణ కోరినట్లయితే గనక మరి వీరి కోపం ఆవిరైపోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా ఎవరైనా సరే వీరికి అబద్ధాలు చెప్పటం కానీ, లేదు వీరిని మోసం చేయటం కానీ చేసినట్లయితే, లేదు అంటే వీరి ముంగిటనే అబద్ధాలు చెప్పటం, మోసాలు చేయటం లాంటివి చేసే ప్రయత్నాలు చేస్తే గనక ఖచ్చితంగా మరి వీరి కోపానికి బలవ్వక తప్పదు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి.
ఇక ఇంతే కాకుండా ఎదుటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మరి వీరు అయితే వీరి గురించి వీరి ముందు మంచి మాట్లాడుకున్నప్పటికీ కూడా వీరి వెనకాల చెడుగా మాట్లాడుకోవటం జరుగుతూ ఉంటూ ఉంటుంది. అటువంటి విషయాలు కూడా ఈ మేషరాశి వారికి నచ్చవు. ఇక ఇంతే కాకుండా మరి ఈ మేషరాశి వారైతే దేనినైనా సరే ఉన్నది ఉన్నట్టుగా ముక్కు సూటిగా మాట్లాడే వ్యక్తులుగా కూడా మనమైతే ఈ మేషరాశి వారి గురించి చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఏవైతే కళలు ఉంటాయో ఆ కళలకి సంబంధించి మరి ఈ మేషరాశి వారు చాలా ముందందులో ఉంటారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు పెట్టిపోతల విషయంలో కానివ్వండి, ఎదుటి వ్యక్తులకి సహాయం చేసే విషయంలో కానివ్వండి, చాలా అంటే చాలా ముందు ఉండి అందరికన్నా ముందు ఉండి ఎదుటివారు వీరికి ఎంతటి నాశనాన్ని కోరుకున్నప్పటికీ ఎంతటి చెడు చేసినప్పటికీ కూడా వీరు మాత్రం ఎదుటి వ్యక్తులకి అంతకంటే ఎక్కువ మంచిని చేకూర్చాలి అని మాత్రమే చూస్తూ చూస్తూ ఉంటారు. ఇక ఇంతే కాకుండా మరి ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు అయితే ఆర్థిక పరంగా అభివృద్ధి చెందాలని చెప్పి ఎన్నో రకాలటువంటి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది, ఎన్నో కష్టాలు పడటం కూడా జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా మరి వీరికి అయితే ఆర్థిక అభివృద్ధి జరగనే జరగట్లేదు. ఒకవేళ జరిగినప్పటికీ కూడా అంటే వీరి చేతికి డబ్బు లభించినప్పటికీ అందినప్పటికీ కూడా మళ్ళా వెంటనే వచ్చినంతసేపు కూడా పట్టదు. మరి అంత త్వరగా అయితే వీరి డబ్బు ఖర్చు అయిపోవటం కూడా జరుగుతూ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక దీనికి సంబంధించి చూసినట్టయితే గనక మరి కొన్ని పరిహారాలను అయితే మీరు పాటించవలసి ఉంటూ ఉంటుంది. ఆ పరిహారాలు ఏంటో కూడా మనం తెలుసుకుందాము. ఇక ఇంతే కాకుండా మరి మీకు అయితే అతి కొద్ది రోజులలోనే కొన్ని కలిసి వచ్చే రోజులు కూడా ఉండబోతూ ఉన్నాయి. ఇక ఆ రోజులకి సంబంధించి గనక మనం చూసుకున్నట్లయితే ఆ రోజులు వస్తున్నాయి అనే దానికి మీకైతే 10 శుభ సూచికలు కూడా కనిపించబోతూ ఉన్నాయి. ఇంతకీ అవి ఏంటో ఇవాల్టి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. ఇక మొదటిగా చూసుకున్నట్లయితే గనక మీరు బయటకి వెళ్ళేటప్పుడు అంటే ఏదైనా ఒక పని మీద వెళ్తున్నప్పుడు, అంటే ఏదైనా ఒక ముఖ్యమైన పని లేదు ఏదైనా నూతన ప్రారంభాలకి సంబంధించిన పని అయి ఉండొచ్చు. అటువంటి పనులకి సంబంధించి మీరు బయటకు వెళ్తున్న సమయంలో మీకు చక్కటి ఒక ముత్తైదువు ఎదురవ్వటం జరుగుతూ ఉంటుంది. మరి ఇటువంటి ఒక ముత్తైదువు గనక మీకు ఎదురైనట్లయితే గనక అదొక శుభ సూచకంగా అయితే భావించవచ్చు. ఇక రెండవ శుభ సూచకం గనక చూసుకున్నట్లయితే మీ ఇంటి వద్దకు తెల్లటి గోవు గనక వచ్చినట్లయితే ఖచ్చితంగా శుభ సూచకం అనేది మీకు లభించబోతూ ఉంది. ఇంకా రెండవ శుభ సూచకంగా దీన్ని భావించవచ్చు. ఇక మూడవ శుభ సూచకం విషయానికి గనక మనం వచ్చినట్లయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే మరి మీకు గనక మీ ఇంటి ముంగిట గుడ్లగూబ గనక కనిపించినట్లయితే ఇది కూడా ఒక శుభ సూచకంగా మీరు భావించవచ్చు. మరి ఈ మూడు శుభ సూచికలు అయితే ఖచ్చితంగా మీకు కనిపించినట్లయితే మరి మీకు మంచి జరగబోతుంది. రానున్న రోజులు ఏవైతే ఉన్నాయో ఆ రోజులు అన్నీ కూడా మరి మీకు మంచిని చేకూరుస్తాయి, శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఇంతే కాకుండా మరి మనం గనక మరొక శుభ సూచికని చూసుకున్నట్లయితే గనక మరి మీకు కలలో గనక శివుడు కానీ, లక్ష్మీదేవి కానీ, దుర్గాదేవి కానీ, లేదు సాయిబాబా కానీ, ఇలా దేవుళ్ళు లేదా దేవతల్లో ఎవరైనా సరే మీకు కలలో కనిపించినట్లయితే ఖచ్చితంగా మరి మీకు అయితే అదొక శుభ సూచికంగా భావించవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి మీరు గనక చక్కగా గుడికి వెళ్ళి పూజ చేసుకొని అక్కడ మీరు మనస్సంకల్పం ఏదైతే ఉంటుందో దాన్ని స్వామి ముందు అర్పించి చక్కగా కొబ్బరికాయని గనక పగలకొట్టినట్లయితే, అంటే మీరు ఇంట్లో కాదు గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ పగల కొడతారు కదా, అప్పుడు గనక ఆ కొబ్బరికాయలో పువ్వు కనిపించింది అంటే మరి ఖచ్చితంగా మీరు భావించాల్సింది ఏంటి అంటే అదొక శుభ సంకేతం అని చెప్పి. ఇక ఇంతే కాకుండా మరి మనం గనక ఇంకొక శుభ సూచకం విషయానికి వచ్చినట్లయితే మరి మీరు ఇంటిలో పూజ చేసుకుంటున్నప్పుడు మీకు తెలియకుండానే మీరు ఏదైతే పువ్వులని దేవుడికి పెడతారో ఆ పువ్వులు గనక అలాగా మీ చేతిలో కానీ మీ తల మీద కానీ మీరు పూజ చేసుకుంటున్న సమయంలో పడినట్లయితే ఖచ్చితంగా అది కూడా ఒక శుభ సూచకంగా అయితే మీరు భావించవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఇంకా మనం చూసుకున్నట్లయితే గనక మీకు తెలియకుండానే ఎవరైనా సరే వచ్చి మీకు దేవుడికి సంబంధించిన ప్రసాదం కానీ దేవుడికి సంబంధించిన బొట్టుని కానీ మీకు అర్పించినట్లయితే, మీకు ఇవ్వడం జరిగినట్లయితే గనక ఖచ్చితంగా అదొక శుభ సూచకంగా అయితే భావించవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఎవరైతే మీకు ద్రోహం చేయాలని అనుకుంటున్నారో అటువంటి వ్యక్తులు కానివ్వండి, లేదు అంటే మీ ఇంటిలోని పెద్దవారు కానివ్వండి, లేదు మీ మంచి కోరుకునేవారు కానివ్వండి, మీ సన్నిహితులు కానివ్వండి, మీ బంధుమిత్రులు అవనివ్వండి, ఎవరైనా సరే వారికి తెలియకుండానే అంటే అనుకోకుండానే వారి నోటి నుంచి గనక మీకు శుభ ఫలితాలు లభించాలి అని వారు అన్నట్లయితే గనక ఆర్థికంగా సంబంధించి అయినివ్వచ్చు, లేదు ఎలా అయినా సరే ఖచ్చితంగా అది కూడా ఒక శుభ సంకేతంగా అయితే మీకు ఉండబోతూ ఉంది. ఇక ఇంతే కాకుండా మరి చూసుకున్నట్లయితే గనక మీరు ఏదైనా ఒక అవసరమైన పని మీద బయటకి వెళుతూ ఉన్నప్పుడు అటువంటి సమయంలో గనక మరి మీకు అయితే ఏదైనా ఒక దేవుని ఊరేగింపు ఎదురొచ్చినట్లయితే గనక అది కూడా ఒక శుభ ఫలితంగా అయితే మీరు భావించవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఇంకొక శుభ ఫలితం ఏమిటి అని చూసుకున్నట్లయితే గనక మరి ఎవరైనా సరే గుడికి వెళ్ళినప్పుడు, అంటే మీరు గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైనా పూజ చేసుకుంటూ ఉన్నారు అంటే మరి అటువంటి సమయంలో వారు మీకు తెలిసిన వారైనా తెలియని వారైనా సరే ఆ పూజకు సంబంధించి ఏదైనా సహాయం మిమ్మల్ని కోరారు అని అనుకుంటే గనక మరి ఖచ్చితంగా భావించండి ఆ సహాయం చేయడం ద్వారా దేవుని యొక్క అనుగ్రహం మీకు లభించబోతుంది అని చెప్పి. మరి అట్లా ఏదైనా లభించినా అది కూడా ఒక శుభ ఫలితంగా అయితే మీరు భావించవచ్చు. మరి ఇటువంటి శుభ ఫలితాలు అన్నిటితో పాటు ఇంకొక శుభ ఫలితం ఏంటి అంటే మరి మీ ముంగిట అంటే మీ ఇంటి ముంగిటన గనక పావురం కనిపించినట్లయితే, అది కూడా తెల్లటి పావురం గనక వచ్చి కనిపించినట్లయితే గనక మరి ఆ పావురానికి కూడా మీరు ఏదైనా తినిపించండి. అండ్ ఎందుకంటే అది కూడా ఒక శుభ సూచకంగా లభించబోతూ ఉంది కాబట్టి. మరి ఇప్పుడు చెప్పిన శుభ సూచికల్లో మీకు గనక ఇవన్నీ కనిపించినట్లయితే ఖచ్చితంగా రానున్న రోజులు అన్నీ కూడా మీకు శుభ ఫలితాలని చేకూరుస్తాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఇవన్నీ కూడా మీకు లభించాలి మరియు ఎప్పుడూ కూడా దేవుని యొక్క అనుగ్రహం మీ పైన ఉండాలి అంటే ప్రతిరోజు కూడా దైవ దర్శనం, దైవారాధన అనేది ఖచ్చితంగా చేసి తీరండి. మరి ఇక ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీకి షేర్ చేయటం మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.